Welcome to Kaveri kitchen. Kaveri కిచెన్లో ఇవాళ సాంబార్ అయితే చేస్తున్నాను. సాంబార్ అన్ని రకాల వెజిటేబుల్స్ వేసి సాంబార్ అయితే చేస్తున్నాను. చాలా హెల్దీ అనమాట ఈ రకంగా చేసుకుంటే. ఇక్కడ నేను 3 గ్లాసుల కందిపప్పు అయితే తీసుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్ అన్నమాట. దీంతో 3 గ్లాసుల కందిపప్పు కుక్కర్లో తీసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. 2 సార్లు క్లీన్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసిన తర్వాత కుక్కర్ మూత అయితే వేసేద్దాం. గట్టిగా క్లోజ్ చేసేయాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ అయితే పెట్టేద్దాం. పెట్టుకొని విజిల్ కూడా వేసేద్దాం. కుక్కర్కి కరెక్ట్గా 3-4 విజిల్స్ వస్తే చాలు. కరెక్ట్గా లెక్క పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ నేను సాంబార్కి కావలసిన వెజిటేబుల్స్ అయితే ఫ్రిడ్జ్లో నుంచి తీసుకుంటున్నా. యాక్చువల్గా నేను ముందు రోజు ఈవినింగ్ టైంలో వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చా. ఇక్కడ చెన్నైలో హోల్సేల్లో దొరుకుతుంది, అక్కడ నుంచి రెగ్యులర్గా తీసుకొస్తా ఉంటా. ఇక్కడ నేను సొరకాయ, బీన్స్, వంకాయలు, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ తీసుకున్నాను. క్యారెట్ కూడా కట్ చేస్తున్నాను. క్యారెట్ అయితే 20 రూపీస్ కేజీకి ఇస్తున్నారు ఇక్కడ హోల్సేల్లో. చూసి తీసుకోవాలి, చాలా చీప్గా ఇస్తున్నారు అన్ని రకాల కూరగాయలు. ఇక్కడ అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే కట్ చేశాను. ములక్కాయ కూడా అన్ని కట్ చేశాను. సొరకాయ అయితే పెద్ద పెద్ద పీసులుగా కట్ చేశాను, ఎందుకంటే తినేటప్పుడు చాలా బాగుంటది. నోట్లో అలా పెట్టుకుంటే సొరకాయ చాలా బాగుంటది. ఇక్కడ పప్పు కూడా ఉడికింది. ఈ పప్పుని పప్పు గుత్తి లేదా గరిటెతో స్మాష్ చేసేయాలి. ఇక్కడ ఒక పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఇందులో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇక్కడ కట్ చేసిన అన్ని రకాల వెజిటేబుల్స్ అయితే వేస్తున్నాను. సాంబార్ అయితే ఎక్కువ చేస్తున్నా, అందుకే పెద్ద గిన్నె పెట్టాను. ఫస్ట్ వెజిటేబుల్స్ అయితే వేసేద్దాం. ఇక్కడ నేను ఆనియన్, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం క్యారెట్, బీన్స్, ఇంకా ములక్కాయలు అన్నీ వేసేసేయాలి. అన్ని రకాల వెజిటేబుల్స్ వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఇందులో సొరకాయ ముక్కలు వేసేద్దాం. సొరకాయ ముక్కలు, వంకాయలు వేసుకొని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ వంకాయలు కట్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే వాటర్లో పెట్టేయాలి. వాటర్లో పెడితే నల్లగా అవ్వవు అనమాట. ఇక్కడ టమాటాలు కూడా వేసేసాను. టమాటాలు వేసుకొని మొత్తాన్ని బాగా కలిపి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇన్ని రకాల వెజిటేబుల్స్ వేసుకొని సాంబార్ చేసుకుంటే చాలా హెల్దీ అనమాట. ఇందాక పప్పు ఉడికించేటప్పుడు నేను సాల్ట్ వేయలేదు, ఇక్కడ వెజిటేబుల్స్లోనే వేస్తున్నాను. 3 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఈ ముక్కలన్నీ మంచిగా కుక్ అయిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. కారం మీ ఇష్టం అనమాట, వేస్తే వేయచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే కొంచెం కారం యాడ్ చేశాను. కారం వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా వేసుకోవాలి. జస్ట్ టేస్ట్కు మాత్రమే వేయాలి, మరి ఎక్కువ వేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సాంబార్ టేస్ట్ అనేది చాలా బాగా కుదురుతుంది అనమాట. ఆ ముక్కలన్నీ కుక్ అయిన తర్వాత ఇక్కడ పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకొని రసం అయితే తీసేసాను. ఇక్కడ చింతపండు రసం అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా ఉడికించుకోవాలి. ఈ ముక్కలని ఆ రసంలో బాగా ఉడికితే టేస్ట్ అనేది బాగుంటుంది. చింతపండు రసం పచ్చి పులుసు కాబట్టి అది బాగా ఉడికితే టేస్ట్ కూడా బాగుంటుంది. ఉడికిన తర్వాత ఇందులో పప్పు వేసేద్దాం. పప్పు వేసుకొని మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ హై ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ముక్కలన్నీ ఇంకా బాగా కుక్ అవుతాయి. కుక్ అయిన తర్వాత పైనుంచి ఇలా కరివేపాకు రెమ్మలు ఇలా వేసుకోవాలి. కట్ చేయకుండా ఇలా వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది ముక్కలకి పట్టి సాంబార్కి టేస్ట్ అనేది వస్తుంది. అంత బాగుంటుంది కరివేపాకు ఫ్లేవర్. పైనుంచి కొంచెం కొత్తిమీర జల్లుకొని ఒక 10 మినిట్స్ మూత పెట్టుకొని ఉడికించుకుందాం ఈ సాంబార్ని. కొత్తిమీర కూడా కొంచెం ఉడకాలి. ఏదైనా సరే వెజిటేబుల్ వేసేటప్పుడు కొత్తిమీర కానీ పుదీనా కానీ కరివేపాకు వేసేటప్పుడు కొంచెం ఉడకాలి. ఉడికితే ఆ వేడికి అందులో ఉన్న ఫ్లేవర్ అనేది ముక్కలకి పట్టి సాంబార్కి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు కొంచెం ఉడికిన తర్వాత సాంబార్ పౌడర్ అయితే వేసుకుందాం. ఈ సాంబార్ పౌడర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశాను. నేను ఏ మసాలా కర్రీకి యూజ్ చేసినా ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. ఎందుకంటే అన్ని పనులు వస్తాయి, చేసుకుంటే మంచిది. పిల్లల హెల్త్ బాగుంటుంది, అందరి హెల్త్ బాగుంటుంది. బయట అంత సేఫ్టీగా లేదు, వాళ్ళు ఎలా తయారు చేస్తారో ఏందో మనం చూడం కాబట్టి ఇంట్లోనే తయారు చేసుకుంటే బెటర్. ఇప్పుడు సాంబార్కి పోపు అయితే పెట్టేస్తున్నాను. పోపు ఒక చిన్న బాండి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని పోపు దినుసులు ఒక 10 వెల్లుల్లి, ఒక 4-5 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం బాగా వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం ఇంగువ వేసుకుందాం. ఇంగువ వేసుకొని ఒక 2 మినిట్స్ లో ఫ్లేమ్లో వేయించుకోవాలి ఈ పోపు దినుసులని. అంతే, పోపు దినుసులు అయితే వేగినాయి. ఇప్పుడు సాంబార్లో అయితే వేసేద్దాం. సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వేడి వేడి సాంబార్ చాలా బాగుంటుంది. పోపు అయితే వేసేసాను. ఫైనల్గా సాంబార్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. నేను అన్ని వీడియోల్లో తిని చూపిస్తాను, కానీ కొన్ని కొన్ని వీడియోస్లో నాకు కుదరదు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, ఒక్కొక్కసారి కుదురుతుంది, ఒక్కొక్కసారి కుదరదు అనమాట. ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.